అందరికీ నమస్కారము. ప్రేమతో చేరవ 9వ భాగము. నీకు పర్మిషన్ ఏంటమ్మా, రా, కంగ్రాట్స్. ఇప్పుడే విశాల్ ఫోన్ చేసి విషయం చెప్పి ఇన్వైట్ చేశాడు. Thank you అన్నయ్య. విశాల్ చాలా మంచివాడు, నువ్వంటే చాలా ఇష్టం వాడికి. మీ మామయ్యని అడ్మిట్ చేసినప్పుడు ఎంత గొడవ చేశాడు అనుకున్నావు? ప్రతి అరగంటకి ఒకసారి ఫోన్ చేసి అడిగేవాడు ఎలా ఉంది ఏంటి అని. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా డైలీ ఫోన్ చేసి అడుగుతూ ఉంటాడు. విశాల్ మంచితనానికి, తన మీద ఉన్న కేర్కి సంధ్య లోలోపల సంతోషపడుతుంది. అవునన్నయ్య, మావయ్యని హాస్పిటల్లో జాయిన్ చేసింది ఎవరో తెలిసిందా? లేదు సంధ్య. ఓకే అన్నయ్య, ఇన్ని రోజులు మావయ్య ట్రీట్మెంట్కి మనీ పే చేస్తున్న ఆ ట్రస్ట్ డీటెయిల్స్ కొంచెం ఇస్తావా? ఎందుకురా అడిగావు అని కిరణ్ని కొంచెం కంగారుగా, ఇన్ని రోజులు వాళ్ళు చేసిన హెల్ప్కి thanks చెప్పి, అలాగే నా దగ్గర కొంత అమౌంట్ ఉంది, అది వాళ్ళ ట్రస్ట్కి ఇద్దామని. కిరణ్ ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉంటాడు. ఏంటన్నయ్యా ఆలోచిస్తున్నావు? సంధ్య, అది అది నీ దగ్గర ఒక విషయం దాచాను. ఏంటి అన్నయ్య అది? మీ మావయ్య ట్రీట్మెంట్కి మనీ ఇస్తుంది ఎవరో కాదు, విశాలే. ఈ విషయం తెలిస్తే నువ్వు తీసుకోవు అని అలా చెప్పమన్నాడు. సంధ్యకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. నా కోసం ఇంత చేసావా విసు అనుకుంటుంది. సరే అన్నయ్య, ఈ విషయం నేను నీకు చెప్పాను అని వాడికి చెప్పకు, తెలిస్తే నన్ను చంపేస్తాడు అన్నాడు నవ్వుతూ. సరే అన్నయ్య, చెప్పనులే అంది సంధ్య కూడా నవ్వుతూ. అన్నయ్య, పెళ్ళి అయ్యాక మావయ్యని తీసుకువెళ్దాము అనుకుంటున్నాము. హా, విశాల్ చెప్పాడ్రా, అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేస్తున్నాను. Thank you అన్నయ్య, మీరు కూడా పెళ్ళికి తప్పకుండా రావాలి. సరేరా, తప్పకుండా వస్తాను. నీ తరపున అన్నయ్యగా నిల్చొని అన్ని పనులు చేస్తాను, సరేనా? సంధ్య సంతోషంగా నవ్వుకుంటుంది. తర్వాత సిటీకి వచ్చేస్తుంది. పెళ్ళికి 2 డేస్ టైం ఉండటంతో వసుంధర గారు సంధ్యని కూడా వాళ్ళ ఇంటికే తీసుకువెళ్తారు. జాను హారతి ఇచ్చి సంధ్యని లోపలికి తీసుకుని వెళ్తుంది. పాపం సంధ్యని చూస్తూ జాను ఎంతగా బాధపడుతుందో కదా. వాళ్ళ సంధ్య వాళ్ళ మామయ్యని కలిసి పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్తుంది. పెళ్లి పనులు స్టార్ట్ చేయడంతో వసుంధర సంధ్యని కూడా వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తారు. జాను హారతి ఇచ్చి సంధ్యని లోపలికి తీసుకుని వెళ్తుంది. ఎంత అందంగా ఉంది ఈ అమ్మాయి, అందుకే బావ తనని ఇష్టపడ్డాడు అనుకుంది జాను మనసులో. నిజానికి జాను కూడా సంధ్యలాగే చాలా అందంగా ఉంటుంది. జాను సంధ్యని రూమ్కి తీసుకొని వెళ్ళు చెప్తుంది వసుంధర. సరే అత్తయ్య అని రండి సంధ్య గారు అని తీసుకొని వెళ్తుంది. సంధ్య గారు మీరు ఫ్రెష్ అవ్వండి, నేను ఇప్పుడే వస్తాను అని బయటికి వెళ్ళబోయింది. జాను ఒక్క నిమిషం, నన్ను గారు అనొద్దు, అక్క అనో లేదా సంధ్య అనో పిలువు. సరే అండి. అదిగో మళ్ళీ, ఇక నుంచి మనం కలిసి ఈ ఇంట్లోనే ఉండాలి కదా, ఈ ఫార్మాలిటీస్ అవసరమా, నేను ఉండను కదా అంటుంది జాను. అదేంటి అంటుంది సంధ్య అర్థం కాక.
అదే నేను అబ్రాడ్ వెళ్తున్నాను కదా, దాని గురించి చెప్తున్నాను అంటుంది జాను. ఓ అదా, విసు చెప్పాడు. అక్కడ సెటిల్ అవ్వాలి అని నీ డ్రీమ్ అంట కదా. విసునా? ఓహో, బావని తను విసు అంటుందా? అత్తయ్య తప్ప ఎవరూ అలా పిలవటం నచ్చదు అనేవాడు. ఎంతైనా ప్రేమించిన అమ్మాయి కదా, తల్లి తర్వాత స్థానాన్ని ఇచ్చాడు అనుకుంది మనసులో. హా అవునక్క అంది జాను. వావ్, అక్క నా ఇలా పిలుస్తుంటే చాలా బాగుంది తెలుసా, అలాగే పిలువు నన్ను ఇక నుంచి, నాకు ఎవరూ లేరు అంటుంది డల్గా. సరే అక్క, నువ్వు ఫ్రెష్ అవ్వు, నేను ఇప్పుడే వస్తాను అని జాను బయటకు వెళ్ళిపోతుంది. ఎంత బాగా ఉంది జాను, పైగా చాలా మంచిదానిలా ఉంది అనుకుంటుంది సంధ్య మనసులో. సాయంత్రం సంధ్యని విశాల్ని పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేసి నేను ప్రేమించిన వాడి పెళ్ళికి తాను కాబోయే భార్యని నేనే రెడీ చేయాలా అని మనసులో అనుకొని పేలంపంగా నవ్వు. నారాయణ జరిగేది అంతా చూస్తూ ఉంటాడు. కానీ జాను బయట పడకుండా తాను ఏం చేయలేడు. పైగా తేజ ఇచ్చిన వార్నింగ్తో సైలెంట్గా ఉంటాడు. మీరు ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయిపోయినట్లున్నారే అంటాడు విశాల్ నవ్వుతూ. ఒట్టి ఫ్రెండ్స్ అవ్వటం ఏంటి విసు, అక్క చెల్లెళ్ళం అయిపోయాం. జాను నన్ను అక్క అంటుంది తెలుసా అంటూ సంతోషంగా చెప్తుంది సంధ్య. మా జాను అంతే, అందరినీ ప్రేమిస్తుంది, జాగ్రత్తగా చూసుకుంటుంది అంటాడు విశాల్ జాను భుజాల చుట్టూ చేతులు వేసి. జాను విశాల్ వైపే చూస్తూ ఉంటుంది. చాలా రోజుల తర్వాత జాను తనకి అంత దగ్గరగా ఉండటం విశాల్కి కూడా చాలా నచ్చుతుంది. జాను, ఈ మంగళసూత్రం తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టు అని వసుంధర జానుకి ఇచ్చింది. జాను దాన్ని తీసుకొని దేవుడి మందిరం దగ్గరికి వెళ్ళి దాన్ని గుండెలకు హత్తుకొని బాధపడుతుంది. తర్వాత దానిని దేవుడి ముందు పెట్టి మా బావ జీవితం సంతోషంగా ఉండేలా చూడు స్వామి అని నమస్కారం చేసుకుంటుంది. తర్వాత జాను సంధ్య చేతికి మెహందీ పెడుతుంది. జాను నువ్వు కూడా పెట్టుకోవచ్చు కదా. ఏముందిలే అక్క, పెళ్ళి నీది కదా, నువ్వు అందంగా కనిపించాలి. నువ్వు నా చెల్లివి, నువ్వు కూడా అందంగా ఉండాలి కదా. ఒక పని చేయి, నువ్వు కూడా పెళ్లి కూతురువైపో అంటుంది. జాను అర్థం కాక ఆశ్చర్యంగా చూస్తుంది. సంధ్య నాలుక ఖర్చుకొని సారీ సారీ, అదే చెల్లి తోడు పెళ్లి కూతురుగా అయిపో అంటుంది నవ్వుతూ. అయినా ఎందుకు అంత కంగారు పడుతున్నావు, ఇప్పుడు కాకపోతే రేపో మాపో నువ్వు కూడా పెళ్లి చేసుకుంటావు కదా అంటుంది సంధ్య. ఆ మాటకి జాను గుండెల్లో గుబులు మొదలవుతుంది. అక్క చెప్పింది నిజమే కదా, ఈ రోజు కాకపోయినా ఎప్పుడో ఒక రోజు నేను వేరే వాడిని పెళ్లి చేసుకోవాల్సిందే కదా అనుకుంటుంది. కొంచెం దూరంగా కూర్చొని వీళ్ళ మాటలు వింటూ ఉంటాడు విశాల్. మరుసటి రోజు ఉదయాన్నే ముహూర్తం అవటంతో వేకువజామునే అందరూ లేచి రెడీ అవుతారు. జాను సంధ్యని అందంగా రెడీ చేస్తుంది. విశాల్ సంధ్య విడివిడిగా వేరే కారులో కళ్యాణ మండపానికి రెడీగా బయలుదేరతారు.
నారాయణ కూడా ఏర్పాట్లు చూసుకోవటానికి వెళ్ళిపోతాడు మండపానికి. వసుంధర గారు కూడా ఇంట్లో ఉన్న గెస్ట్స్ అందరినీ చూసుకుంటూ ఫాస్ట్గా కావాల్సినవి రెడీ చేస్తూ ఉంటారు. మండపంలో కూర్చొని ముందు విశాల్తో విఘ్నేశ్వర పూజ చేయిస్తారు. తరువాత సంధ్య గౌరీ పూజ చేస్తుంది. తన మెడలో పడిన మంగళసూత్రాన్ని చేతిలోకి తీసుకొని చూసుకుంటుంది. విశాల్ సంధ్య కళ్యాణ మండపానికి వెళ్ళి పూజ చేస్తారు. వసుంధర ఇంటి దగ్గర అన్ని పనులు కంప్లీట్ చేసుకొని కళ్యాణ మండపానికి బయలుదేరిపోతుంది. అవును, ఈ జాను మంగళసూత్రాలు పెట్టిందో లేదో అడగలేదే, తను విశాల్ వాళ్ళతో వెళ్ళలేదు కదా, ఇంకా రూమ్లో ఏం చేస్తుంది, అక్కడ ముహూర్తానికి టైం అవుతుంది అని చూడటానికి వెళ్ళింది. డోర్ లోపల నుంచి లాక్ చేసి ఉంది. జాను జాను అంటూ పిలిచింది వసుంధర. కానీ లోపలి నుంచి ఏం సమాధానం లేదు. ఏమైంది ఈ జానుకి, ఇంకా రెడీ అవ్వలేదా, బాత్రూంలో ఉందా, పిలిచినా కూడా పలకట్లేదు ఏంటి అని అరుస్తూ ఆలోచిస్తూ విండో వైపు వెళ్ళింది. లోపల బెడ్ మీద అచేతనంగా పడి ఉన్న జానుని చూసి వసుంధర గుండె గుబేలుమంది. నోట్లో నుంచి బ్లడ్ కూడా వస్తూ ఉంది జానుకి. వెంటనే వెళ్ళి డూప్లికేట్ కీ తీసుకొని వచ్చి డోర్ ఓపెన్ చేసింది. జాను పక్కన స్లీపింగ్ పిల్స్ బాటిల్ కనిపించింది. ఏం జరిగిందో అర్థం చేసుకోవటానికి ఎక్కువ టైం పట్టలేదు తనకి. ఇంట్లో అందరూ కళ్యాణ మండపానికి వెళ్ళిపోయారు. డ్రైవర్ని పిలిచి అతని సహాయంతో జానుని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళింది. అప్పటికే అక్కడ విశాల్ సంధ్య పీటల మీద కూర్చొని పూజ చేస్తూ ఉన్నారు. అడ్డు తిరిగి చెరోవైపు కూర్చొని. విశాల్ మనసులో అంతా గజిబిజిగా అనిపిస్తూ ఉంది. పెళ్ళి అంటే అందరికీ ఇలాగే ఉంటుందేమో అనుకున్నాడు. ఈ జాను ఏంటి ఇంకా రాలేదు, అన్నిటికీ తానే రెడీ చేస్తాను అంది, ఇంకా రాలేదు ఏంటో. తనని చూస్తూ ఉంటే సొంత చెల్లిలాగే అనిపిస్తూ ఉంది. తను పక్కన ఉంటే నా వాళ్ళు ఎవరో ఒకరు ఉన్నారు అన్నట్లు ధైర్యంగా ఉండేది అని ఆలోచిస్తూ ఉంది. పంతులు గారు జీలకర్ర బెల్లం ఇద్దరి చేతుల్లో పెట్టారు. ఇంతలో విశాల్ ఫోన్ రింగ్ అయ్యింది. అవతల నుంచి వసుంధర గారు చెప్పింది విని చేతిలో ఉన్న జీలకర్ర బెల్లం అక్కడే వదిలేసి లేచి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాడు విశాల్. అక్కడ ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాలేదు. అందరూ ఏమైంది అని అడుగుతూ ఉన్నా పట్టించుకునే స్థితిలో లేడు విశాల్. కనీసం సంధ్యకైనా ఒక్క మాట చెప్పాలి అనే ఆలోచన రాలేదు తనకి. విశాల్ అలా వెళ్ళిపోవటంతో నారాయణ కూడా తన వెనకే వెళ్ళాడు. అల్లుడు ఏమైంది, ఎక్కడికి అని పిలుస్తూ గందరగోళంగా అరుపులు వినిపిస్తూ ఉంటే తల ఎత్తి చూసింది సంధ్య. ఎదురుగా అడ్డుతెర లేదు. పీటల మీద ఉండవలసిన విశాల్ కూడా లేడు. డోర్ దగ్గర వెళ్తూ కనిపించాడు. ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు అయ్యింది సంధ్యకి. కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతూ ఉన్నాయి. అంతమంది స్టేజ్ మీద తను ఒక బొమ్మలా కూర్చుండిపోయింది. పంతులు గారికి కూడా ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఏమ్మా, అబ్బాయి ఏంటి అలా వెళ్ళిపోయాడు, నీకేమైనా తెలుసా, ఎక్కడికి వెళ్ళాడో అడిగారు పంతులు గారు. సంధ్య నుంచి ఏ సమాధానం రాలేదు. కాసేపటికి అక్కడ ఉన్న వాళ్ళలో ఎవరో ఒకరు మొదలుపెట్టారు. నేను అనుకుంటూనే ఉన్నాను ఈ పెళ్లి జరగదు అని. ఇంత ఆస్తి ఉండి ఎవరో ఏంటో తెలియని ఈ పిల్లిని వాడెలా పెళ్లి చేసుకుంటాడు అని అనుకున్నారో అన్నారొకరు. ఆ మరే, ఈ పిల్ల ఈవెంట్స్లో పాటలు పాడుతుందంట తెలుసా నీకు?
మన రేంజ్ ఏంటి? ఆ పిల్ల రేంజ్ ఏంటి? కొంచెమైనా ఆలోచించక్కర్లేదా అంది మరొక ఆవిడ. అవును వదినా, మన విశాల్ డాక్టర్, కోట్లకి వారసుడు. ఏదో పిల్ల అందంగా ఉందని మోజుపడి ఉంటాడు. ఇప్పుడు తెలిసుంటది అన్నారు మరొకరు. అయినా ఇంట్లో బంగారం లాంటి జానుని పెట్టుకొని విశాల్ ఈ పిల్లని పెళ్లి చేసుకుంటున్నాడంటే నాకు అప్పుడే అనుమానం వచ్చింది. ఈ పెళ్లి జరుగుతుందా అని అంది మరొక ఆవిడ. అలా మండపంలో అందరూ తల ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. సంధ్యలో ఏ చలనం లేదు. బొమ్మలా కూర్చుండిపోయింది. జనాల మాటలు సూదుల్లా పొడుస్తూ ఉంటే కళ్ళల్లో నీరు జలపాతంలా పారుతూ ఉన్నాయి. దూరంగా జనాల్లో కూర్చొని జరిగేదంతా చూస్తూ ఉన్నాడు అతను. అతని కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. సంధ్యని అలా చూస్తూ ఉంటే బాధతో కళ్ళు చెమ్మగిల్లాయి. ఒక నిర్ణయానికి వచ్చిన వాడై లేచి వెళ్ళి పెళ్లిపీటల మీద కూర్చున్నాడు. జనాలు అందరూ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. అక్కడున్న చాలామంది బిజినెస్ పర్సన్స్ కావటంతో వాళ్ళందరికీ తెలుసు ఆ వ్యక్తి ఎవరు. పంతులు గారికి సైగ చేశాడు అతను మంత్రాలు చదవమని. మళ్ళీ అడ్డుతెర పెట్టుకున్నారు. ఇవన్నీ గమనించే స్థితిలో కూడా లేదు సంధ్య. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే జీలకర్ర బెల్లం సంధ్య తల మీద పెట్టాడు. పంతులు గారు సంధ్యని కూడా పెట్టమనడంతో అప్రయత్నంగా తను కూడా జీలకర్ర బెల్లం అతని తల మీద. జాను సూసైడ్ అటెంప్ట్ చేసింది అని తెలిసి విశాల్ పెళ్లిపీటల మీద నుంచి వెళ్ళిపోతాడు. తేజ సంధ్యని పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి కూతురుగా సంధ్య సంతోషాన్ని చూడాలి అని పెళ్లికి వెళ్తాడు తేజ. దూరంగా ఎవరూ చూడకుండా ఫేస్కి మాస్క్ పెట్టుకొని కూర్చొని పెళ్లి చూస్తూ ఉంటాడు. విశాల్ అలా వెళ్ళిపోవటం, సంధ్య ఏడుస్తూ ఉండటం చూడలేక ఏదైతే అదే అవుతుంది అని వెళ్ళి సంధ్యని పెళ్లి చేసుకుంటాడు. విశాల్ కారు తీసుకొని బయలుదేరబోతూ ఉంటే నారాయణ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆపుతాడు. ఏమైంది అల్లుడు, ఎక్కడికి వెళ్తున్నావు అని. మామయ్య జాను అని కంగారుగా చెప్తాడు. జాను, నా జానుకి ఏమైంది విశాల్? చెప్పు, నా కూతురికి ఏమైంది? నారాయణ టెన్షన్ పడుతూ అడుగుతాడు. జాను స్లీపింగ్ పిల్స్ తీసుకుందంట మామయ్య, అమ్మ ఫోన్ చేసింది అని కళ్ళతో నీళ్లతో చెప్తాడు. టెన్షన్గా ఇద్దరు హాస్పిటల్కి బయలుదేరుతారు. హాస్పిటల్లో అమ్మ ఎలా ఉంది అమ్మ జానీకి ఇప్పుడు టెన్షన్ పడుతూ అడిగాడు విశాల్. ఏమోరా, డాక్టర్స్ ఏం చెప్పట్లేదు. చాలా ఎక్కువ క్వాంటిటీలో టాబ్లెట్స్ వేసుకుంది అంటున్నారు. నాకు చాలా భయంగా ఉంది విసు అంది ఆవిడ విసుని పట్టుకుని ఏడుస్తూ. అసలు ఏమైంది మా జానుకి? అంత కష్టం ఏమొచ్చింది? ఏమో విసు, నాకు అదే అర్థం కావట్లేదు. మావయ్య నీకేమైనా తెలుసా అడుగుతాడు నారాయణ్ణి. అప్పటికే నారాయణ కోపం బాధ కలిసిన పిచ్చి ఆలోచనలో ఉంటాడు. తన కూతురి ప్రేమ అర్థం చేసుకోలేని అల్లుడి మీద కోసం కనీసం తన కన్న తండ్రి గురించి కూడా ఆలోచించలేదు జాను అని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో డాక్టర్స్ వచ్చి కండిషన్ క్రిటికల్గా ఉంది, 24 గంటలు గడిస్తే గానీ ఏం చెప్పలేము అంటారు.